జూన్ 4, 2024 ఆంధ్రులు మళ్లీ స్వేచ్ఛా స్వాతంత్ర్యం గెలుచుకున్న రోజు. ఆకలి కేకలు లేవు, అన్నా క్యాంటీన్లొచ్చాయి, రౌడీయిజం లేదు, కేవలం రోడ్ల డెవలప్మెంట్స్ మాత్రమే చూస్తున్నాం. ప్రతిరోజు భయపడే దగ్గర నుంచి అభివృద్ధి చెందిన పార్కుల్లో కుటుంబంతో స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం. ఎటు చూసినా భూకబ్జాలు, దౌర్జన్యాలు వినే దగ్గర నుండి బాబుగారి నాయకత్వంలో అభివృద్ధి, అభివృద్ధి ఈ ఒక్క మాట మాత్రమే వింటున్నాం.
ఇక్కడే ఉన్నాడు జనార్దన్.
ఎక్కడ చూసినా చెత్తా చెదారంతో మురికి వాడలా మిగిలిపోయిన ఒంగోలుని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చూస్తున్నాం. దీనికి కేవలం గత సంవత్సరం జూన్ 4 నాడు మీ ఒక్క ఓటును సైకిల్ గుర్తుకు వేసి తెలుగుదేశం పార్టీని మన ఒంగోలు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం. ఆ గెలుపుకు నేటికి సంవత్సరం. గెలిపించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇట్లు మీ దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే.